బిఫోర్ కాజల్ ఫినాన్షియల్ స్టేట్కి, ఆఫ్టర్ Bigg Boss తర్వాత ఇప్పుడున్న ఫినాన్షియల్ స్టేట్కి హ్యూజ్ డిఫరెన్స్ ఉండింది.
100%, 100%.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బిఫోర్ Bigg Boss నేను ఒక ఈవెంట్కి ఒక సర్టెన్ అమౌంట్ నేను చార్జ్ చేస్తుంటే, ఆఫ్టర్ Bigg Boss ఆ అమౌంట్కి 3 టైమ్స్ ఎక్కువ చార్జ్ చేస్తున్నాను.
హ్మ్.
So obviously there is a huge leap, huge shift. కాబట్టి ఇప్పుడు now I'm earning good and I'm satisfied.
హ్మ్. అంటే చాలామంది కెరియర్స్ ఇండస్ట్రీలో కొంతవరకే, వాళ్ళ హవా కొంతవరకే నడుస్తుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోతారు, మళ్ళీ వెతుక్కోవాలి అని. సో ఆ పరంగా ఏమైనా ప్లాన్స్ కానీ ఏమైనా చేసుకున్నారా?
Yeah, definitely plans అయితే ఉన్నాయి.
హ్మ్.
కానీ ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అయ్యాక అవి చెప్పుకుంటే బాగుంటుంది.
హ్మ్.
I'm someone who believes in okay, చెప్పుకుంటే పనులు అవ్వవు, అందుకే చెప్పుకోను.
హ్మ్. హ్మ్. సో Bigg Boss ఆపర్చునిటీ వచ్చినప్పుడు what is your first reaction? అంటే అప్పటి వరకు సీజన్ చూసి దాని రివ్యూస్ చెప్పుకుంటూ, అండ్ Bigg Boss అంటే చాలా ఇష్టమని సీజన్ 5 చూసిన అందరికీ అర్థమైపోతుంది. ప్రీవియస్గా హిందీ, తెలుగు అన్ని లాంగ్వేజ్ Bigg Boss సీజన్స్ అన్ని చూసి వచ్చినట్టే అనిపించింది. ఏ టాస్క్ ఎలా ఆడాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏంటి అని మొత్తం ప్లాన్ చేసుకుని వచ్చినట్టు అనిపించింది. ఆ Bigg Boss జర్నీ అంతా ఎలా అనిపించింది?
యా, Bigg Boss ఫస్ట్ వచ్చిన తర్వాత నా రియాక్షన్ వాజ్ ఒక పువ్వు ఇట్లా బ్లూమ్ అవుతుంది కదా, so my heart bloom like that.
హ్మ్.
Wow, my God, yes, I did it, finally I got this opportunity అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా ఆయనకు చెప్పా, తర్వాత మా అక్కకి చెప్పా.
హ్మ్.
ఫస్ట్ మా ఆయన రియాక్షన్ అయితే వద్దు, వెళ్ళొద్దు, మంచిది కాదు, నెగిటివిటీ అవసరం మనకి, అది ఇది అని.
హ్మ్. హ్మ్.
సరే ఓకే, నువ్వు ఒప్పుకోకు, నువ్వు ఒప్పుకోకపోతే నేను Bigg Boss షోకి వెళ్ళి నాకు కంటెంట్ ఇస్తున్నావు నువ్వు, మా ఆయన ఒప్పుకోలేదు అయినా వచ్చాను అని చెప్పుకుంటాను నేను. అంటే అమ్మ తల్లి నీకో దండం అని చెప్పి ఒప్పుకున్నాడు.
హ్మ్.
Bigg Boss సీజన్, యా, నేను హౌస్ లోపలికి వెళ్ళినప్పుడు అందరికీ ఇదొక, ఇప్పుడు నువ్వు ఎలా అయితే షో చూశాను, ప్లాన్ చేసుకొని వచ్చాను అని అందరికీ అదే ఫీలింగ్ ఉండింది. కానీ యాక్చువల్గా షో చూడడం వేరు, అందులోపల ఉండి మనం యాక్ట్ చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ యాక్టింగ్ ఏముండదు, రియాక్షనే ఉంటుంది. నీ ఏ పర్సనాలిటీ అయితే ఉందో కోర్ పర్సనాలిటీ అదే బయటికి వస్తుంది. నువ్వు ఒక 1-2 డేస్ ఏమైనా యాక్టింగ్ చేయగలవేమో, కానీ నీ core personality after few days అది బయటకు వచ్చేస్తుంది. సో నేను అక్కడ ఏం టాస్క్లు ఆడినా ఆర్ ఎలా ఉన్నా that was the real me. అలాంటి సిచ్యువేషన్స్లో నేను అలానే రియాక్ట్ చేస్తాను అండ్ అలానే ఉన్నాను.
హ్మ్.
సో అది ప్లానింగ్ వర్కౌట్ అవ్వదు బిగ్ బాస్లో. కానీ ఎస్, Bigg Boss నుంచి వచ్చేసిన తర్వాత అనిపించింది నాకు, కొంతమంది కొన్ని కొన్ని స్ట్రాటజీస్తో వచ్చారు, నేను గేమ్ ప్లాన్ స్ట్రాటజీ వేసుకోలేదే అని ఫీల్ అయ్యాను.
హ్మ్.
Because I was going with the flow, just ఫ్లోలో వెళ్ళిపోయాను.
హ్మ్. కానీ ఒకళ్ళిద్దరు కనిపిస్తే ఓకే.
బీట్ my
మొత్తం మీరు కాబట్టి ఉన్న కంటెస్టెంట్స్ 15 మందికి అదే పాయింట్, ఈమె కాజల్ షో చూసి వచ్చింది, షో చూసి ఆడుతుంది, తనకి ఎట్లా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, every minute pin to pin తనకు తెలుసు.
ఎస్. సో ఇప్పుడు నా ఒక్కదానికే కాదు, నెక్స్ట్ సీజన్లో వెళ్ళిన గీతూకి కానీ ఆదిరెడ్డికి కానీ వాళ్ళని కూడా అలానే అనుకున్నారు అందరూ.
హ్మ్. హ్మ్. అంతకుముందు వచ్చిన శ్రీముఖి.
హ్మ్.
Sreemukhi is a huge fan.
హ్మ్.
So చెప్పుకోవడం వల్లనే అలా అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను I'm huge fan, నేను అసలు పొద్దున్న అసలు అన్ని బిగ్ బాస్ సీజన్స్ చూసాను అని నేను ఒకవేళ చెప్పుకోకపోతే ఎవరికి పాయింట్ వచ్చేది కాదు. నేను చెప్పుకున్నాను కాబట్టి వాళ్ళకి తెలిసింది కాబట్టి వాళ్ళు అలా అనుకోవడానికి స్కోప్ నేనే ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
శ్రీముఖి ఇచ్చింది ఆ స్కోప్. ఇప్పుడు ఆదిరెడ్డి, గీతు వాళ్ళు రివ్యూస్ ఇస్తున్నారు. సో ఆబ్వియస్లీ ఒక షోని అనలైజ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి మొత్తం తెలుసు అనే ఫీలింగ్, అది హ్యూమన్ నేచర్, అది వచ్చేస్తుంది.
హ్మ్.
But nobody can plan it.
అంటే తెలుసుకుని వెళ్ళావా? ఎళ్ళాక తెలిసిందా?
వెళ్ళాకే తెలిసింది 100%.
హ్మ్.
ఎందుకంటే మనం షో చూసేది వేరు ఉంటుంది, ఆడేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్. ఒపీనియన్ ఏంటి 'బిగ్ బాస్' మీద? అది యూజ్‌ఫుల్లా? యూజ్‌ఫుల్ కాదా?
Everybody should experience it అని అంటాను నేను.
హ్మ్. ఎక్స్‌పీరియన్స్ కాదు. ఒక కాజల్‌కి గాని, లేదంటే సో అండ్ సో సోహెల్‌కి గాని, వేరే వాళ్ళకి గాని, ఆర్టిస్ట్‌లకి గాని 'బిగ్ బాస్' షో అయిన తర్వాత వాళ్ళకి అది హెల్ప్ అవుతుందా? అంతా మన మొత్తం అంతా వాళ్ళు చూసేసిన తర్వాత మైనస్ అవుతుందా అని?
దీన్ని మనం రెండు రకాలుగా తీసుకోవచ్చు.
హ్మ్.
ఒకటి, ఇప్పుడు from nowhere you are somewhere అనేది బిగ్ బాస్తో వస్తుంది 100%.
హ్మ్.
అది నీకు అసలు మినిమం ఫేమ్ లేని వాడివి, నీ పేరు నీ ఒరిజినల్ నేమ్తో సహా అందరికీ తెలుస్తుంది అంటే that is because of Bigg Boss.
హ్మ్.
లేదు నువ్వు నీ కెరీర్ని స్పెషల్గా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నావు, ఫస్ట్ నువ్వు ఇలా చేయాలనుకుంటున్నావు, ఇలా చేయాలనుకుంటున్నావు, మూవీస్లోకి రావాలనుకుంటున్నావు, నువ్వు ఫేమస్ అవ్వాలనుకుంటున్నావు, నీ టార్గెట్ ఇది, అది వేరు. కానీ you want to be famous, you want to be known, ఒక నోన్ పర్సనాలిటీగా నువ్వు అయితే చాలు అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళకి Bigg Boss is right platform.
హ్మ్. బట్ ఎందుకో ఆ నోవేర్ టు సమ్‌వేర్‌కెళ్ళిన తర్వాత ఆ సమ్‌వేర్ నుంచి మళ్ళీ నోవేర్‌కొస్తున్నారు.
That also నేను చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్ షోలో చూస్తారు, చూసిన తర్వాత ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు? కంటిన్యూస్గా కనిపిస్తూ ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
కానీ Bigg Boss is just one show. ఆ షోలో కనిపించిన తర్వాత మళ్ళీ అలాంటి షోలో వస్తే కానీ కనిపించరు. ఈ ఆడియన్స్కి ఏమైపోతుందంటే జనరల్గా చూసే వాళ్ళకి ఓకే అందులో కనిపించారు, మళ్ళీ ఎక్కడ కనిపించట్లేదు, మళ్ళీ జీరోకి అయిపోయారు అని, from nowhere to somewhere and again nowhere అని అనుకుంటున్నారు.
హ్మ్.
కానీ from nowhere to somewhere they are somewhere.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని మీరు ఇప్పుడు గుర్తుపడుతున్నారు. ఇంతకుముందు అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు కదా మీకు.
హ్మ్.
Definitely they are somewhere ఎప్పటికైనా.
but ఆ సీజన్ రన్ అవుతున్నప్పుడు గుర్తుపడడం వేరు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఆ సీజన్‌లో ఉన్న 15 మంది కంటెస్టెంట్స్ హవా వస్తుంది. వీళ్ళందరూ మర్చిపోతూ వస్తున్నారు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఇంకో సీజన్, ఆ సీజన్ కంటెస్టెంట్స్ అందరూ హైప్, మళ్ళీ వీళ్ళందరూ డౌన్. ఇలాగే కంటిన్యూ అవుతుంది కదా!
అంతే కదా, ఎందుకంటే ఇంకొక సీజన్
ఈవెన్ కౌశల్ విషయానికి వచ్చినా కూడా అదే జరిగింది. అంత స్టార్డమ్ వచ్చి వెంటనే ఇమ్మీడియేట్‌గా జీరోకి అయిపోయి ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో స్టోరీ పెట్టినా, పోస్ట్‌లు పెట్టినా కూడా
అవును ఇమ్మీడియట్గా జీరో ఏం అయిపోలేదు. కౌశల్ is
even అంటే జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో తన స్టోరీ పెట్టినా, లేకపోతే ఒక పోస్ట్ పెట్టినా కూడా ఒక 2000 to 3000 likes మాత్రమే వస్తున్నాయి.
అవును,
ఇదే కౌశల్ ఆ టైంలో పెట్టినప్పుడు 30K, 40K, 50K likes. ఇక్కడే డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా అని.
audience memory is so less.
ఆడియన్స్ మెమరీలో మీరు ఎప్పటికీ ఉండిపోవాలంటే ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి. ఒకసారి కనిపించి మళ్ళీ తర్వాత కనిపించకపోతే వాళ్ళు మర్చిపోతారు. మనం కాన్స్టెంట్గా కనిపించాలి అని మనం ఏమైనా అనుకుంటే నువ్వు కాన్స్టెంట్గా మూవీస్ లేకపోతే వెబ్ సిరీస్ ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. బిగ్ బాస్ వల్ల వచ్చిన ఫేమ్ నీకు లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుందా అంటే ఒక రకంగా కంటిన్యూ అవుతుంది. ఇప్పటికీ సీజన్ 2 విన్నర్ ఎవరు అంటే కౌశల్ అనే అంటారు, ఉండిపోయాడు కదా అక్కడ. అలా
రీసెంట్గా వచ్చిన సోహెల్ కూడా ఇందాక అనుకున్నట్లే కంటిన్యూస్ కనిపించిన బ్యాక్ టు బ్యాక్ 3 సినిమాలు చేశాడు సోహెల్. 3 సినిమాలకి ఆయన అనుకున్నంత రెస్పాన్స్ కానీ అనుకున్నంత అప్రిసియేషన్ కానీ
నీకు అదే నా పాయింట్ అర్థం కావట్లా. అసలు సోహెల్ అనేవాడు బిగ్ బాస్ ముందు ఎవరికి తెలీదు,
సీరియల్స్లో తెలుసు కదా, సీరియల్స్లో అప్పటికే అంతమంది తెలియదు.
అంతమందికి తెలియదు కదా, అంతమంది ఫాలోవర్స్ కూడా లేరు కదా అప్పుడు. సో కంటిన్యూస్గా లైక్ కొట్టే వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళకి గుర్తుంది, ఓకే అఖిల్ సోహెల్ ఫ్రెండ్షిప్ ఇంత బాగుండేది, నాకు ఈ పాయింట్లో నాకు సోహెల్ బాగా నచ్చాడు, ఓకే తను ఏమైనా పోస్ట్ పెట్టినా అది గుర్తొచ్చి లైక్ కొట్టేవాళ్ళు. ఇప్పుడు సీజన్ 5 వచ్చేసింది, 6 వచ్చేసింది, 7 వచ్చేసింది, వచ్చినా ఒకవేళ ఫాలో కొట్టినా ఫీడ్ ఇట్లా స్క్రోల్ చేసేస్తారు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు సోహెల్ పదా అని ఫాలో కొట్టేద్దాం అనేవాళ్ళు కూడా ఉంటారు. సో ఆడియన్స్ మెమరీ చాలా తక్కువ, చిన్నది.
అండ్ మీ సీజన్లో కూడా లోపల ఆల్మోస్ట్ ఒక 70% కాజల్ నెగిటివిటీ వచ్చేసింది. ఎందుకు?
<chuckles> సో స్టార్టింగ్లో నెగిటివిటీ వచ్చిందంట. దానికి రీజన్స్ కూడా నేను నా సైడ్ నుంచి ఆలోచిస్తాను కాబట్టి నేను నా సైడ్ నుంచి అనుకుంటాను. ఓకే, నేను చెప్పాను కదా నా గుయ్యి నేనే తవ్వుకున్నట్టు, నేను Bigg Boss fan, Bigg Boss fan, Bigg Boss fan అని అందరూ స్ట్రాటజీ స్ట్రాటజీ అని అనుకున్నారు. అండ్ అందరూ అనుకున్న మాటలే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయి ఆడియన్స్ పైన. సో ఈ మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయి కాబట్టి నన్ను తక్కువ చూపించి నా గురించి మాట్లాడుకుంటుంది ఎక్కువ చూపించడం వల్ల ఓకే ఇదే నిజమేమో అని అనుకున్నారు. స్లో స్లోగా నా క్యారెక్టర్ ఇంకొంచెం బయటికి వస్తున్నప్పుడు audience got to know what real Kajal is. అప్పుడు జనాలు ఇష్టపడే వాళ్ళు ఇష్టపడ్డారు, ఇంకా తిట్టుకునే వాళ్ళు తిట్టుకున్నారు, అంతే.
అంటే మీ బ్యాచ్ మీ ముగ్గురు సన్నీ, కాజల్ అండ్ మానస్, ఈ ఫ్రెండ్షిప్ మాకు బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ పెద్ద కనిపించలేదు.
ఎందుకు కనిపించలేదు?
ఆ టైంలో కొత్తలో కొంచెం కనిపిస్తుంది కానీ రీసెంట్ టైమ్స్లో ఈ లాస్ట్ 1 ఇయర్లో మీ ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు, ఏం చేసింది లేదు.
ఎందుకు లేదు, కలుస్తూనే ఉంటాము. బట్ ఇప్పుడు అందరు బిజీ అయిపోయాం కాబట్టి నేను ఇంటర్నేషనల్ షోస్ కోసము ఆస్ట్రేలియా ఇట్లా యుఎస్ వెళ్తున్నాను, వాడు ఆస్ట్రేలియా యుఎస్ సన్నీ కూడా అటు తిరుగుతున్నాడు. సో మా ఇద్దరికి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ మానస్కి పెళ్ళైంది, ఆ తర్వాత పెళ్ళిలో కలిసాం మేము లాస్ట్ ఇయర్. మానస్ పెళ్ళిలో కలిసాము, పెళ్ళిలోనే కలిసాము, పెళ్ళిలో ఫుల్ హల్చల్ చేసాము.
అదే పెళ్ళిలోనే పెళ్ళికి ఎలా కలుస్తారు తర్వాత ఎక్కడ?
ఆ తర్వాత మేము ముగ్గురం కలవడం అనేది కష్టమే. హౌస్లో మేము ముగ్గురం కలిసి ఉన్నాం కాబట్టి మాకు బాండ్ కనిపించింది. కానీ బయటకు వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకుని కలవడం అనేది కొంచెం కష్టమైన పనే. నేను సన్నీ ఎక్కువ కలుస్తూ ఉంటాం, because నేను పార్టీస్కి వెళ్తూ ఉంటాను, వాడు కూడా పార్టీస్కి వస్తూ ఉంటాడు. మానస్ అప్పుడప్పుడు రేర్ పార్టీస్కి వస్తాడు, వచ్చినా కాసేపు కనిపించేసి వెళ్ళిపోతాడు. He is a complete family man, complete 9 అయితే ఇంట్లోనే ఉండాలి, 12 లేదా 12 అయితే 12 లోపల ఇంట్లో ఉండాలి, అలా టైమ్స్. నేను కూడా ఆబ్వియస్లీ అలానే, బట్ స్టిల్ నేను ఎక్కువ పార్టీస్కి అటెండ్ అవుతూ ఉంటాను అండ్ హ్యాంగ్ అవుట్ చేయడం నాకు ఇష్టం కాబట్టి నేను హ్యాంగ్ అవుట్ చేస్తూ ఉంటాను. సో నేను సన్నీ ఎక్కువ కలుస్తాం. బట్ మేము ముగ్గురమే ప్లాన్ చేసుకొని కలవాలి అనేది కొంచెం టఫ్ టాస్క్.
ఎవరు టఫ్ అంటే ఎవరు కలవని అంటారు ఎక్కువ అని?
అంటే ఎప్పుడు నేనే ఇనిషియేట్ తీసుకోవాలి. నేనేమో I am a person, నేను ఎలాంటి మనిషిని అంటే ఇప్పుడు నేను 10% ఎఫర్ట్ పెడితే నువ్వు 10% ఎఫర్ట్ పెట్టు, నువ్వు 10% ఎఫర్ట్ పెట్టు అని అంటాను.
వాళ్ళు బెటర్ కాబట్టి మనకు నచ్చదు, కలవడం మానేస్తాం అంతే.
ఎగ్జాక్ట్లీ అంతే.
<chuckles>
వాళ్ళు ఎందుకు పెట్టరు? పెట్టాలనే ఉంటుంది వాళ్ళకి, కానీ వాళ్ళు ఇంకా ఎక్కువ బిజీగా ఉండడం వల్ల నేను బిజీగా ఉంటాను, కానీ నేను ఎఫర్ట్స్ పెడతాను కాబట్టి కొంచెం టైం తీస్తాను నేను. వాళ్ళు కూడా ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటారు కానీ ఇంకా ఎక్కువ బిజీ ఉంటారు కాబట్టి వాళ్ళు పెట్టలేరు కాబట్టి కలవలేకపోతున్నాం అంతే.